దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గత 2-3 వారాల నుంచి కూడా నేను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాను. లాస్ట్ వీక్లో the heart of a good father, మంచి తండ్రి యొక్క హృదయం గురించి మనం మాట్లాడాం. మనలో చాలామంది నాతో చెప్పారు, దేవుడు నాతో మాట్లాడాడండి, ఈ విషయం గురించి దేవుడు నాతో మాట్లాడాడు అని నాతో చెప్పినప్పుడు నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతించాను. ఎవరైనా సరే ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనులు ఎవరైనా, నేనైనా కానీ, మరొక పాస్టర్ కానీ, మరొక దైవజనులు కానీ వాక్య పరిచర్య చేసినప్పుడు దేవుడు మీతో మనతో మాట్లాడినట్లయితే మీరు తప్పనిసరిగా ఆ విషయాన్ని ప్రేమైన దేవుని బిడ్డలారా దేవుని స్తుతించండి. అలాగే ఆ దైవజనుల దగ్గరికి వచ్చి చెప్పటం అలవాటు చేసుకోండి. Thank you brother, thank you sister, మీరు ఈ మాటలు చెప్పగా నేను ఆశీర్వదించబడ్డాను, మీరు ఈ మాటలు చెప్పగా నా మనసు నెమ్మది పడింది, మీ మాటలు చెప్పగా ఇదిగో నా సమస్యకు పరిష్కారం దొరికింది అని వారికి చెప్పటం ద్వారా వారిని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమైతే మరి నా ముందు దేవుడు నాకు 7 మనుషులను ఇచ్చాడు. దేవుని చిత్తమైతే ఎన్ని వీలైతే అన్ని మీ ముందు ఉంచాలని కోరుతున్నాను. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం మొదటిగా చదువుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయం, the gospel according to John 12th chapter, 12వ అధ్యాయము 24వ వచనం నుంచి చదవండి దయచేసి.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును.
తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చాలండి. గోధుమ గింజ భూమిలో పడి చావాలి. ఎప్పుడైతే అది చస్తుందో అప్పుడే ఫలిస్తుంది. అంటే ఇంకో మాటలో ఆ త్యాగం చేయాలి. ఆ త్యాగం చేయకపోతే ఫలితం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఒక మాట మనం చూస్తూ ఉంటాం పోస్టర్స్లో కానీ చిన్న చిన్న captions, no cross no crown. నీవు సిలువ మోయకుండా నీవు ప్రియమైన దేవుని బిడ్డలారా కిరీటం నీకు దొరకదు. నువ్వు సిలువను మోయాల్సిందే, ఆ త్యాగం నువ్వు చేయాల్సిందే. నీ జీవితంలో అనేక రీతులుగా త్యాగాలు చేయాలి. కొన్నిసార్లు త్యాగం అనేసరికి అన్నం తినకుండా ఉండటము, లేకపోతే మనం ఇంకేదైనా మనల్ని మనం కష్టపెట్టుకోవటం అనుకుంటాం. కానీ త్యాగాలు చాలా రకాలు ప్రేమైన దేవుని బిడ్డలారా. అవన్నీ కూడా ఈరోజు మనం చేయాల్సిన వారమై ఉంటూ ఉన్నామని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ముగ్గురిని ఈరోజు దేవుని చిత్తమైతే చూపించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి వ్యక్తి రూతు భక్తురాలు. రూతు ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ గుర్తుంటే రూతు వాస్తవానికి ముందు నుంచి కూడా దేవునికి సంబంధించిన స్త్రీగా లేదు. దేవునికి హేయమైన దేశంలో ఉండిన స్త్రీ ఆమె. అయితే నయోమి అనేటువంటి ఆ యొక్క స్త్రీ బెత్లెహేము నుంచి ఎప్పుడైతే దేవుని యొక్క మరి దేవుడు ఆ యొక్క బెత్లెహేములో కరువు ఇచ్చాడని వేరే దేశానికి వెళ్ళిందో ప్రేమైన దేవుని బిడ్డలారా, అక్కడ తన కుమారులకు వివాహం చేసిన ఇద్దరు స్త్రీలలో ఒక స్త్రీ పేరు రూతు. ఆ యొక్క స్త్రీ ప్రేమైన దేవుని బిడ్డలారా తన భర్తను కోల్పోయింది. తన పెనిమిటి కోల్పోయిన తరువాత ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన ప్రజలు అనే వార్త విని నయోమి తిరిగి తన దేశానికి ప్రయాణం అవుతున్న సమయంలో రూతు భక్తురాలు కూడా కోడలిగా అత్తతో చెప్పింది, అత్తగారు నేను మీతోనే వస్తాను, మీ జనాంగమే నా జనాంగము, మీ దేశమే నా దేశము, మీ దేవుడే నా దేవుడు, మరణము తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయకూడదు అనే మాటను చెప్పింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిజముగా ఈ విషయంలో నేను అంటాను, అది చిన్న త్యాగం కాదది. కానీ ఇక్కడ బోయజు చెప్పేటువంటి మాటలు ఈరోజు మనము చదవాలి. తర్వాత బోయజు వివాహం చేసుకున్నాడు రూతు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బోయజు ఏం మాటలు చెప్తూ ఉన్నాడో దయచేసి చదవండి. 11వ వాక్యం, రూతు గ్రంథము 11వ వాక్యం. న్యాయాధిపతుల తరువాత రూతు గ్రంథం ఉంటుంది. రూతు గ్రంథము 2వ అధ్యాయము 11వ వాక్యాన్ని మనం చదువుకుందాం.
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి,
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి
ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి.
ఇంతకు ముందు నీ వెరుగని జనము దగ్గరికి నీవు వచ్చితివి.
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును.
యెహోవా నీవు చేసిన దానికి ఆయన నీకు ప్రతిఫలం ఇచ్చును. ఒక ట్రాన్స్లేషన్ అంటున్నాడు, యెహోవా నీవు చేసిన త్యాగానికి ప్రతిఫలం ఇస్తాడు.
నీవు ఎంతో త్యాగం చేశావు రూతు. నీ యొక్క తల్లిని విడిచావు, నీ తండ్రిని విడిచావు, నీ జనాంగాన్ని విడిచావు, నీ దేశాన్ని విడిచావు, నీవు దేవుని దగ్గరికి వచ్చావు. ఇదిగో ఈ దేశంలో దేవుని ప్రణాళిక నెరవేర్చడానికి వచ్చావు. నీ త్యాగానికి ప్రతిఫలముగా దేవుడు నిన్ను దీవిస్తాడు అనే మాటను చెప్పుచూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ త్యాగం గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను? కారణం ఏంటంటే రూతు పాత జీవితము పాపపు జీవితానికి సాదృశ్యం. రూతు పాత దేశము పాపపు జీవితానికి సాదృశ్యం. రూతు నయోమి ద్వారా బెత్లెహేంలోనికి రాక మునుపు ఉండేటువంటి ఆ పాత జీవితం అంతా కూడా లోకరీతిగా ఉండే జీవితానికి సాదృశ్యము. అయితే ఎప్పుడైతే ప్రభు ఒక యెహోవాను తన దేవుడుగా స్వీకరించుకున్నదో, ఎప్పుడైతే నయోమి దేవుణ్ణి తన దేవుడుగా సమర్పించుకున్నదో, ఎప్పుడైతే స్వీకరించిందో అప్పటి నుంచి ఒక నూతన జీవితాన్ని ప్రారంభించింది. ఆ సమయంలోనే రూతు నిర్ణయించుకున్నది, ఇక నా పాత జీవితానికి, పాత సంబంధాలకి, పాత ఆలోచనలకి, పాత పాపపు స్థితికి నాకు ఇక సంబంధం లేదు. ఓల్డ్ is gone, పాతది గతించెను. ఇదిగో నేను నూతన సృష్టిగా, నూతన వ్యక్తిగా ఉన్నాను. ఇక నూతన వ్యక్తిగా నేను ముందు జీవిస్తాను అని త్యాగం చేసేసి అవన్నిటినీ కూడా వదిలేసి ముందుకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును నీ స్వంత రక్షకుడిగా అంగీకరించినటువంటి నీవు నీ పాపపు జీవితానికి, నీ పాత జీవితానికి, పాత ఆలోచనలకు, పాపపు స్వభావానికి స్వస్తి పలికి త్యాగం చేసి నీవు నూతన అడుగులు వేయటానికి నువ్వు త్యాగం చేయాలి. అయితే కొంతమంది క్రైస్తవ విశ్వాసులు మాత్రం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు దేవుణ్ణి అంగీకరించారు, దేవుని వెంబడిస్తూ ఉన్నారు, కానీ వారిలో పాపపు స్వభావము పోలేదు, పాత ఆలోచనలు పోలేదు, పాత సంబంధాలు పోలేదు. ఇంకా లోకము వారిలో నివసిస్తూనే ఉంది, ఇంకా పాపము వారిలో విలయతాండవం చేస్తూనే ఉంది. అంటే ఇది ఎలాగూ అనంటే, ఐగుప్తులో నుంచి దేవుడు ఇజ్రాయిలీలను బయటికి మరి చాలా త్వరగా ఒక 10 రోజుల్లో తేగలిగిన సమర్థుడు, కానీ వారిలో ఉన్నటువంటి ఐగుప్తును పారద్రోయటానికి ఆయనకు 40 సంవత్సరాలు పట్టింది. నీవు యేసుక్రీస్తు దగ్గరికి వస్తూ ఉన్నావు లోకంలో నుంచి, కానీ బహుశా నీలో ఇంకా లోకరీతి అయినటువంటి ఆలోచనలు, లోకరీతి అయిన స్వభావం, పాపపు స్వభావం ఇంకా మిగిలి ఉంటే ఈరోజు ఈ త్యాగము నీవు చేయాలి, ఈ త్యాగం నువ్వు చేయాలి.
ఎప్పుడైనా కొన్నిసార్లు ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను వింటూ ఉంటాను, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు కూడా తాగుతూ ఉన్నారని వింటూ ఉంటాను. కొంతమంది ఇదిగో ఈ దుర్వ్యసనాలకు లోనయ్యారని నేను వింటూ ఉంటాను. ఎవరైనా కొంతమంది దేవుని పేరు చెప్పబడి దేవుని పేరు పెట్టుకున్నటువంటి వారు అవినీతిగా ఉంటూ ఉన్నారని విన్నప్పుడు నా మనసు చాలా గాయపడుతుంది. వాస్తవానికి నాకంటే ఎక్కువగా దేవుడు చాలా బాధపడుతూ ఉంటాడు. కారణం, నువ్వు నూతన వ్యక్తిగా మాత్రమే ఉన్నావు, కానీ నూతన వ్యక్తిత్వం నీలోకి రాలా. నువ్వు మనిషివి, ఒక క్రైస్తవుడిగా పేరు పెట్టుకున్నావు, క్రైస్తవుడిగా ఉంటూ ఉన్నావే, కానీ నీలో స్వభావము మారలా. It did not occur, a surgical transformation did not occur in your spirit. నీ ఆత్మలో ఒక రూపాంతరము కలగలేదు. అందుకే ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ప్రేరేపించి అభ్యర్థిస్తూ ఉన్నాను, నీవింకా పాపపు స్వభావము, పాత ఆలోచనలు నీలో ఉన్నట్లయితే వాటికి నీవు త్యాగం చేయాలి, త్యాగం చేయాలి. అందుకనే కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వింటూనే ఉంటారు. ఒకవేళ బహుశా మీ గురించి ఈ మాట చెప్పబడితే అది నేను చాలా సంతోషిస్తాను. కొంతమంది గురించి అంటూ ఉంటారు, అండి ఇప్పుడు మరి దేవుణ్ణి అంగీకరించిన తర్వాత ఈ వ్యక్తి ఎలా ఉన్నాడో నేను చూసి నమ్మలేకపోతున్నాను, నమ్మలేకపోతున్నాను. ఏంటండి అనంటే, యేసుక్రీస్తును అంగీకరించక మునుపు దుర్మార్గుడండి, కోపిష్టండి, తగాదాపరుడండి, కుటుంబం అంటే పట్టని వాడండి, ఎంతో దౌర్జన్యకారుడు, ఎంతో లోకరీతిగా దుర్వ్యసనపరుడు, ఇవన్నీ ఉండేవి. కానీ ఎలా వెళ్ళిపోయాయో అలా వెళ్ళిపోయాయండి, కంప్లీట్గా మారిపోయాడు అని చెప్తూ ఉంటారు కొంతమంది. ఎంత సంతోషం అది! What a joy when we hear such things. ఎంత సంతోషం. కారణం ఏంటంటే ఇక ఆ త్యాగం జరిగిపోయింది, ఇక పాపపు జీవితము స్వస్తి పలికారు వారు, ఇక పాత ఆలోచనలకి ఇక తావే లేదు. ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నేను మీ ముందు ఏది మంచి ఏది మంచిది కాదు అనే విషయాన్ని మీ ముందు తెరిచి చూపిస్తూ ఉన్నాను. నువ్వు యేసు ప్రభు బిడ్డగా నీ పాపపు జీవితం ఇంకా నీలో ఉన్నట్లయితే నువ్వు దాన్ని త్యాగం చేయాలి. దేవుడు మనకందరికీ కూడా ఒక మార్గదర్శకం చూపిస్తూ ఉన్నాడు. రెండవది, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో త్యాగం గురించి మాట్లాడుతూ నేను మీ ముందు ప్రస్తావించాల్సినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరే యూదా. యోసేపు యొక్క మరి సహోదరులలో ఒక సహోదరుని పేరు యూదా. ఈ యూదాలో నుంచే యూదా గోత్రపు సింహము అనేటువంటి పేరు వచ్చింది. యూదా అనేటువంటి మాటకు స్తుతి అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది కాండము 44వ అధ్యాయంలో నేను చెప్పబోయేటువంటి సంఘటన రాయబడింది యోసేపు జీవితంలో. ఆ మాట నేను ప్రస్తావించనివ్వండి. ఏం జరిగింది 44వ అధ్యాయంలో? మీరందరూ జాగ్రత్తగా వినండి. కొద్దిగా మన కనెక్షన్ చేసిన తర్వాత కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఆనాడు మరి అన్ని కష్టాలు ఎదుర్కొన్నటువంటి యోసేపు ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రిగా పట్టాభిషేకం గావించబడి తను ఇచ్చినటువంటి ఆలోచనలు బట్టి కరువు రాజ్యమైనటువంటి ఐగుప్తులో కూడా వివేచన జ్ఞానముతో దేవుని శక్తితో ఒక గొప్ప ధాన్యాగారాన్ని ఏర్పాటు చేసి ఆ కష్టకాలంలో కూడా వినియోగించేటువంటి గొప్ప తెలివిపరుడు యోసేపు భక్తుడు. అదే సమయంలో దూరంలో ఉన్నటువంటి తన తండ్రి అయినటువంటి యాకోబు తన మిగిలిన కుమారులందరూ కూడా, అంటే ఎవరైతే యోసేపును చంపాలని ఆలోచించి మరి అమ్మివేశారో, చంపకుండా అమ్మివేశారో ఆ సహోదరులందరూ కూడా వారికి మరి కరువు కలగటం ద్వారా వారు ఆహారాన్ని వెతుక్కుంటూ ఐగుప్తు దేశానికి, ఐగుప్తులో ఉన్నటువంటి యోసేపు దగ్గరికి వచ్చారు. యోసేపు వారిని గుర్తుపట్టాడు, కానీ వారు యోసేపును గుర్తుపట్టలేదు ప్రప్రథమంగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపుకు చాలా ప్రియాతి ప్రియమైనటువంటి ఒక తమ్ముడు ఉన్నాడు. ప్రియాతి ప్రియమైనటువంటి ఆ తమ్ముని పేరే బెన్యామీను, బెంజమిన్. బెన్యామీను చాలా చాలా మరి యోసేపుకు ప్రియాతి ప్రియమైనటువంటి తమ్ముడు. ఈ ప్రియాతి ప్రియమైన తమ్ముడైనటువంటి బెన్యామీను యాకోబు అంటే తన తండ్రి అయిన యాకోబుకు కూడా చాలా ప్రియాతి ప్రియమైన కుమారుడు. అంటే యాకోబుకు ఇద్దరు ప్రియాతి ప్రియమైన కుమారులు, ఒకరు యోసేపు, రెండవది బెన్యామీను. వీరంటే ప్రాణం యాకోబుకు. ఎప్పుడైతే యోసేపు చనిపోయాడు అనేటువంటి వార్త మరి వీళ్ళు ఆ యొక్క జంతు రక్తంలో ముంచినటువంటి వస్త్రాన్ని తెచ్చి తన తండ్రికి చూపించారో ఆ మాటను జీర్ణించుకోలేక యాకోబు చాలా దుఃఖంలో ఉండి బెన్యామీను ద్వారా దుఃఖ నివారణ పొందినవాడై బెన్యామీను ద్వారా సంతోషిస్తున్నటువంటి రోజులవి. కానీ ఎప్పుడైతే ధాన్యాన్ని వెతుక్కుంటూ వారి రాజ్యానికి వచ్చారో యోసేపు అందరినీ చూస్తూ బెన్యామీను కనిపిలా. కారణం, బెన్యామీనును యాకోబు పంపించలేదు. నా ఈ కుమారుని ఎట్లా పంపిస్తా, నా కుమారుడు నా దగ్గర ఉండాలి అని, ఈ కుమారుని కోల్పోలేను అనేటువంటి ఆ ఇన్సెక్యూరిటీతో, అనే ఆ యొక్క ధైర్యం లేక, పంపించే ధైర్యం లేక తన దగ్గర పెట్టుకున్నాడు. యోసేపు అడిగాడు వారిని, మీ దగ్గర ఇంకా ఎవరైనా చిన్న కుమారుడు ఉన్నాడా అని అంటే, ఉన్నాడండి, వాడిని మాత్రం మా తండ్రి పంపించడు అనేటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ యోసేపు ఆ చిన్న తమ్ముడిని చూడాలనేటువంటి ఆశ తనకు చాలా చాలా కలిగింది. కాబట్టి వారందరికీ చెప్పి, మీరు ఇంటికి వెళ్ళి ఇదిగో ఆ యొక్క సహోదరుని తీసుకుని వస్తేనే నేను మీకు ధాన్యం ఇస్తాను అనేటువంటి మాట చెప్పినప్పుడు వీరందరూ వెళ్ళి తన తండ్రి అయినటువంటి యాకోబును ఒప్పించి మెప్పించి ఎట్లో సముదాయించి బెన్యామీనును తీసుకుని వచ్చారు. బెన్యామీనును తీసుకుని రాకమునుపు యూదా, ప్రియమైన దేవుని బిడ్డ నా మాట వినాలి, యూదా తన తండ్రితో ఒక మాట చెప్పాడు. తన తండ్రితో చెప్పిన మాట ఇప్పుడు మనం చదవాలి. యూదా భక్తుడు తన తండ్రితో ఏం మాట చెప్పాడు?
ఆది కాండము 44వ అధ్యాయం, దయచేసి చూడండి. ఆది కాండం 44వ అధ్యాయం 18వ వాక్యం నుంచి మనం చదువుకుందాం. 18వ వాక్యం చదవండి దయచేసి.
యూదా అతని సమీపించి, ఏలినవాడా, ఒక మనవి, ఒక మాట ఏలిన వారితో తమ దాసుని చెప్పుకొననిమ్ము. తమ కోపము తమ దాసుని మీద రవులు కొననీయకుము. తమరు ఫరో అంత వారు గదా. ఏలినవాడు మీకు తండ్రి అయినను సహోదరుడైనను ఉన్నాడా అని తమ దాసులను అడిగెను. అందుకు మేము, మాకు ముసలివాడైన తండ్రియు అతని ముసలితనమున పుట్టిన ఒక చిన్నవాడును ఉన్నారు. వాని సహోదరుడు చనిపోయెను, వాని తల్లికి వాడొక్కడే మిగిలి ఉన్నాడు, వాని తండ్రి వానిని ప్రేమించుచున్నాడని చెప్పితిమి.
27వ వచనం చదువుదాం. 27.
అందుకు తమ దాసుడైన నా తండ్రి, నా భార్య నాకిద్దరిని కనెనని మీరెరుగుదురు. వారిలో ఒకడు నా యొద్ద నుండి వెళ్ళిపోయెను, అతడు నిశ్చయముగా దుష్ట మృగముల చేత చీల్చబడెననుకొంటిని. అప్పటి నుండి అతడు నాకు కనబడలేదు. మీరు నా ఎదుట నుండి అతని తీసుకొని పోయిన తరువాత ఇతనికి హాని సంభవించిన ఎడల నెరసిన వెంట్రుకలు గల నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురని మాతో చెప్పెను.
కాబట్టి బెన్యామీనును తేకమునుపు వారి తండ్రి ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ మాటలు చెప్పాడు అనమాట. అయ్యా, మీరు ఈ కుమారుని తీసుకెళ్తున్నారు, కానీ ఈ కుమారుడు కూడా నాకు ఆల్రెడీ కుమారుని కోల్పోయాను, ఈ కుమారుడు పోతే మాత్రం నేను ఇక బ్రతకలేను, నేను చచ్చిపోతాను, కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి అంటే యూదా పూచిపడ్డాడు. యూదా ఏం పూచిపడ్డాడంటే, తండ్రి నీ కుమారుడైన బెన్యామీనును తెచ్చే బాధ్యత నాది అని చెప్పాడు. అప్పుడు తన తండ్రి తన కొడుకైనటువంటి బెన్యామీనును యూదాయు తన సహోదరులతో యోసేపు దగ్గరికి పంపించాడు. అయితే యోసేపు ప్రేమైన దేవుని బిడ్డలారా బెన్యామీనును చూసినప్పుడు ప్రేమ పొంగుకొని వచ్చింది. చాలా పొంగుకొని వచ్చి ఆ అధ్యాయంలో మొదటి భాగంలో మీరు చూస్తారు, లోపలికి వెళ్ళి అన్కంట్రోలబుల్గా ఆపుకోలేని విధంగా ఏడ్చేశాడు. అయ్యా, నా సహోదరుడు నేను చూశాను ఇన్ని రోజుల తర్వాత, నా సహోదరుడు బెన్యామీన్, నా సహోదరుడు బెన్యామీన్ అని. కాబట్టి యోసేపుకు తలంపు కలిగింది, ఈ బెన్యామీను నా దగ్గరే ఉండిపోతే బాగుంటుంది అని ఆలోచించి ఒక ప్లాన్ వేశాడు. వారందరూ గింజల కొరకు వచ్చారు కదా, ఆ ధాన్యమంతా వేసి బెన్యామీను యొక్క గోతములో, బెన్యామీను యొక్క ప్యాకెట్లో ఒక వెండి, విలువైన వెండి వస్తువును దాచిపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరికి తెలియదు అది, వీరికి కూడా తెలీదు. తెలియకుండా యోసేపు దాచిపెట్టాడు. కారణం ఏంటంటే బెన్యామీనును తన దగ్గర ఉంచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో. వారందరూ కూడా ప్రయాణమై వెళ్ళిపోయినప్పుడు యోసేపు తన పరివారాన్ని పంపించాడు. ఇది మనకు అర్థమవుతేనే నేను చెప్పే పాయింట్ మనకు అర్థమవుతుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలా దూరం వెళ్ళిన తర్వాత యోసేపు తన సేవకులను పంపించి, మీరు మీకు మేలు చేసినటువంటి వాని దగ్గరే దొంగిలిస్తారా, ఎలా చేస్తారా పని అంటే, యూదా వారందరూ కూడా అన్నారు, లేదు లేదు లేదు, మేము ఎలా చేస్తాం, అసలు మేము చెయ్యనే లేదు. ఒకవేళ మీకు మా దగ్గర ఎవరి గోతంలో ఆ యొక్క వస్తువు దొరికితే వారు మీకు దాసులైపోతారు అని చెప్పేశారు. అది కాస్త బెన్యామీను గోతంలో దొరికిపోయింది.
వారందరూ కూడా మరలా యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు అన్నాడు, ఏంటంటే ఏంటి, నేను మీకు సహాయం చేస్తే మీరు నా వెండి వస్తువునే తీసుకెళ్ళిపోతారా? మీరే చెప్పారు కదా, ఎవరి గోతములో ఈ వస్తువు దొరికితే వారు నాకు దాసులైపోతారని. ఇప్పుడు బెన్యామీను గోతములోనే, బెన్యామీను యొక్క సంచిలోనే ఇది దొరికింది, కాబట్టి బెన్యామీనును నా దగ్గర దాసునిగా పెట్టేసి మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పేసరికి యూదా గుండె పగిలిపోయింది. కారణం ఏంటి? యూదా ఇప్పుడు ఎవరికి మాట ఇచ్చాడు? తన తండ్రికి మాట ఇచ్చాడు. ఏమని మాట ఇచ్చాడు? అయ్యా, నీ కొడుకును నేను తెస్తాను, నేను పూచి పడుతున్నాను, నేను తెస్తానని చెప్పాడు. ఇక్కడేమో యోసేపు బెన్యామీన్ ఇక్కడ పెట్టేసేయండి, ఇక మీరు వెళ్ళిపోండి అని అంటుంటే అక్కడ యూదా చెప్తున్నటువంటి మాటలే ఈరోజు నేను మీ అందరికీ కూడా నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాను. యూదా గుండె చెదిరిన వాడే చక్కటి మాటలు మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి త్యాగపూర్వకమైన మాటలు మాట్లాడుతున్నాడు. 32వ వచనం నుంచి లేక 30 నుంచి చదువుదాం మనకు అర్థం అవటానికి.
కావున తమ దాసుడైన నా తండ్రి యొద్దకు నేను వెళ్ళినప్పుడు ఈ చిన్నవాడు మా యొద్ద లేని యెడల అతని ప్రాణము ఇతని ప్రాణముతో పెనవేసుకొని ఉన్నది గనుక ఈ చిన్నవాడు మా యొద్ద లేకపోవుట అతడు చూడగానే చనిపోవును. అట్లు తమ దాసులమైన మేము నెరసిన వెంట్రుకలు గల తమ దాసుడైన మా తండ్రిని మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదుము. తమ దాసుడనైన నేను ఈ చిన్నవానిని గూర్చి నా తండ్రికి పూటపడి నీ యొద్దకు నేను అతన్ని తీసుకొని రాని ఎడల నా తండ్రి దృష్టి యందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండునని చెప్పి తిని. కాబట్టి తమ దాసుడనైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా.
ఈ మాట వినండి. కాబట్టి తమ దాసుడనైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా ఏలిన వారికి దాసునిగా ఉండనిచ్చి ఈ చిన్నవాణ్ణి తన సహోదరులతో వెళ్ళనిమ్ము.
ఏలిన వారికి ఉండని.
యూదా చేంజ్ అయిపోయాడు. ఇప్పుడు ఇంతకు ముందు లాగా లేడు. ఇంతకుముందు యోసేపును మరి ఇష్మాయేలుకు అమ్మిన కాలంలో ఉన్నటువంటి ఆలోచనలు ఇప్పుడు యూదాకు లేవు, మారిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఏమని చెప్తూ ఉన్నాడు? అయ్యా, ఈ సహోదరుని, నా సహోదరుడైన బెన్యామీనుని నీవు పంపించేసేయ్. బెన్యామీనుకు ప్రతిగా నేను నీ దగ్గర దాసునిగా ఉంటాను. నా జీవితం అంతా నీకు సమర్పించేస్తాను. నా జీవితం అంతా నీకు సేవకుడుగా, నీకు బానిసగా ఉంటాను. కానీ నేను ఒక మాట ఇచ్చాను నా తండ్రికి, ఆ మాట నేను నెరవేర్చుకోవాలి. ఆ మాట కొరకు బెన్యామీనుని పంపించండి, మీరు నన్ను మాత్రం మీరు పెట్టుకోండి అని చెప్పాడు. కొంతసేపు దేవునిలో, కొంతసేపు లోకంలో కాదు, దేవునితో మాట్లాడుతున్నాడు. ఈరోజు సంపూర్ణముగా నీ స్వయాన్ని, నీ యొక్క అహాన్ని, నీలో ఉన్న పాప జీవితానికి, నీలో ఉన్న లోకానికి స్వస్తి చెప్పి సంపూర్ణముగా నువ్వు దేవునికి సమర్పించుకోవాలని ప్రభు కోరుతున్నాడు. నాతో ఏకీభవించండి. నేను మీ కొరకై ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులను మీరు దీవించండి. ఎందరితో అయితే మీరు మాట్లాడుతూ ఉన్నారు వారందరూ కూడా ప్రభువ సంపూర్ణ సమర్పణతో నిన్ను వెంబడించాలని నేను కోరుతూ ఉన్నాను. సిలువను మోసుకొని నమ్మకంతో ప్రభువ మీరు మమ్మల్ని పరీక్షిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పరీక్షకు నిలవబడిన వారమై ముందుకు వెళ్ళే కృప దయచేయాలని ఈరోజు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు సంధించి బలపరిచి స్థిరపరిచి వ్యాప్తి చేయమని యేసుక్రీస్తు నామముననే ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రేమైన దేవుని బిడ్డలారా, దీని కొనసాగింపు మరలా మనం వినబోతున్నాం. ఎవరు మిస్ అవ్వద్దండి. ఇంకా అనేకులకు పరిచయం చేయండి. దేవుని చిత్తమైతే వచ్చే వారం ఇదే సమయానికి మనందరం కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, గత 4 సంవత్సరాల నుంచి కూడా ఆనంద జీవితం అనే మన కార్యక్రమాన్ని ప్రభువు విజయవంతంగా నడిపిస్తున్నాడు అని తెలియచేయటానికి నేను ఎంతో ఎంతో సంతోషిస్తున్నాను. ఇది కేవలము దేవుని యొక్క సహాయము, మీలాంటి మంచి మనుషులు మాకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా ఆనంద జీవితం కార్యక్రమం గురించి మీరు ప్రార్థనా సహకారంతో పాటుగా ఆర్థికంగా కూడా సహాయం చేయాలని నేను ఎంతగానో వినమ్రతతో మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఇది ఎంతో వ్యయ ప్రయాసలతో కూడినటువంటి పరిచర్య. క్రీస్తునందు ప్రియులారా, మన సంఘములో ఆలయంలో ప్రసంగించినప్పుడు కేవలము 100 మందో 1000 మందో 2000 3000 మంది మాత్రమే చూడగలుగుతారు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క టీవీ ద్వారా వాక్య ప్రచారము జరుగుతూ ఉన్నదో, నమ్మండి నమ్మకపోండి ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి దేశ దేశాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు. ఎక్కడో మరి ఈ మధ్యలో షిలాంగ్లో నుంచి ఫోన్ చేశారు. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఆర్మీలో ఉన్నటువంటి ఒక సహోదరుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన కార్యక్రమాన్ని చూసి అయ్యగారు నేను ఎంతో దీవించబడ్డాను, ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రసారం చేసినందుకు వందనాలని ఫోన్ చేశాడు. ఇథియోపియా దేశం నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, ఖతార్ దేశం నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, కెనడా దేశం నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇది మామూలుగా సాధ్యం కాదు. ఇదిగో నీవు ఈరోజు దీవించబడుతూ ఉన్నట్లయితే, అయ్యగారు ఇదిగో ఈ కార్యక్రమము నాకెంతో దీవెనకరంగా ఉంది అని నువ్వు నమ్ముతూ ఉన్నట్లయితే, ఎందుకు నీ గుప్పిలను విప్పి ఈ కార్యక్రమము కొరకు సహాయం చేయకూడదని నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజే మీరు తడవు చేయకుండా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయటానికి మీ కుటుంబం తరపున మీ ఇంటిలో ఏదైనా మరి శుభకార్యం జరిగినప్పుడు కానీ, ఎవరైనా పుట్టుక దినము సందర్భంగా కానీ, ఎవరైనా మీలో మరి వివాహ వార్షికోత్సవం సందర్భంగా కానీ, ఏ ఒక్క ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసుకునైనా ఒకరి పేరు మీద కానీ మీరు స్పాన్సర్ చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మీ యొక్క సహకారం కొరకు నేను వెయిట్ చేస్తున్నాను. ఇదిగో ఇక బ్యాంక్ డీటెయిల్స్ని మీరు మీ స్క్రీన్ పైన మీరు చూస్తూ ఉన్నారు. ఆ బ్యాంక్ డీటెయిల్స్ని నోట్ చేసుకొని తప్పనిసరిగా మీ యొక్క సహాయాన్ని అందిస్తారని నేను ఆహ్వానిస్తున్నాను. Rhema Global Ministries, State Bank of India, Bank account number 30898432 898. Branch code 0866 0866. IFSC code SBIN0000866. Our bank details once again: the Rhema Global Ministries, State Bank of India, account number 30898432 898, branch code 0866, IFSC code SBIN0000866. దేవుడు మిమ్మను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.